HBN టీవీకి స్వాగతం. మనం వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకుడు అండ్ ప్రధాన కార్యదర్శి చౌలం శ్రీనివాసరావు అండ్ కమిటీ నాయకత్వంలో ఎక్కెలలో స్వాతంత్ర దినోత్సవం జెండా వందన కార్యక్రమానికి మనం వెల్ఫేర్ సొసైటీ ద్వారా ఆ ప్రాంత స్థానిక గ్రామస్తులు, పెద్దలు, యువతి యువకులు,
మిత్ర సంఘాలు, పూర్వ విద్యార్థులు, మిత్రులు, ఎక్కెల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు చెరుకుల ధర్మయ్య, ఉపాధ్యాయులు పర్వతాలు భిక్షపతి, చాట్ల నారాయణ, విద్యార్థులు అంగన్వాడీ టీచర్ ఇరప అన్నపూర్ణ, విద్యార్థులు, మనం వెల్ఫేర్ సొసైటీ ప్రసార శాఖ కార్యదర్శి పెద్దల నరేష్, వాలంటీర్లు చౌలం మంగ, ఏటూరు నాగారం PMH Boys విద్యార్థులు కొప్పుల వినీత్, పూనెం గణేష్, ఎట్టి సంతోష్ & PMH Girls విద్యార్థులు మలకం శ్రీవల్లి, రాధిక, తెల్ల మమత, శివాని, మాధురి, జస్వంత్, మహిమతి శ్రీనివాసరావులు అమరవీరుల మహ మహనీయుల దేశ నాయకుల నినాదాలు, దేశభక్తి గీతాలతో పిల్లల సరదాగా స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొన్నారు. మనం వెల్ఫేర్ సొసైటీ కార్యకలాపాల వ్యవస్థాపకుల సందేశంలో పారిశుద్ధ్యం, పచ్చదనం, ప్రాణవాయువుతో మానవ ఆరోగ్య పురోగతికి అనువైన మొక్కలను పెంచడం, వ్యర్థ పదార్థాల కాలుష్య నివారణ నియంత్రణ, ప్రకృతి సామాజిక వైపరీత్యాలపై అవగాహన, యువతకు తగిన జీవనోపాధి పథకాలు, అవకాశం, స్వయం ఉపాధి శిక్షణ, నాణ్యమైన ఆరోగ్యం, విద్య, బడి బాట, విద్యార్థులకు ప్రతిభా పరీక్షలు, నిపుణులు, మేధావులతో సందేశం, ప్రశంసా పత్రాలు. ముఖ్యంగా స్వచ్ఛమైన పర్యావరణం, పంచభూతాల జీవ వైవిధ్యం అంటేనే సర్వ ప్రాణకోటి మానవ జాతి మనుగడ ఉంటుందన్నారు. అందరూ జెండా ఎగురవేసే కార్యక్రమంలో మహనీయులకు నినాదాలు, నివాళులు తెలియజేశారు. ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా పాల్గొన్నారు.